కావాలి, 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 కావాలి.
We want, justice. We want.
కావాలి, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
రావాలి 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 రావాలి.
ఐక్యత.
అయ్యా, మేము JAGTIAL జర్నలిస్టు. ఇక్కడ సుమారు 150 మంది పైచిలుకు పాత్రికేయులు ఉన్నాం. గత 30 సంవత్సరాలుగా ఈ వృత్తిని నమ్ముకొని పనిచేస్తున్నాం. సమాజ హితం కోసం పనిచేస్తున్నాం. మా భార్య పిల్లలను సంవత్సరాలను వదిలి చేస్తున్నాం. ప్రభుత్వం ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇల్లు కట్టిస్తాం, సొంతింటి కల నెరవేరుస్తామని చెప్తుంటే 30 ఏళ్ళుగా మాకు కూడా వస్తుందని చెప్పేసి ఆశపడ్డాం. కానీ 30 ఏళ్ళుగా మాకు ఇళ్ల స్థలాలు లేక అద్దె ఇళ్లలో నివాసం ఉంటూ చాలా ఇబ్బందులు పడుతున్నాం. మీ ద్వారా ప్రభుత్వానికి దృష్టి తీసుకెళ్ళి మాకు వచ్చేలా చేస్తారనే ఆశతో మీకు వినతి పత్రం ఇస్తున్నాం సార్.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత కావాలి, కావాలి.
JAGTIAL జిల్లా కేంద్రంలో చేపట్టిన జర్నలిస్టుల హక్కుల సాధన కోసం చేపట్టిన కార్యక్రమం ఈరోజు ఆర్డీఓ ఆఫీసులో ఈరోజు మూడవ రోజు JAGTIAL జర్నలిస్టులు చేపట్టిన కార్యక్రమం. మాకు రావాల్సిన హక్కులు వచ్చేంత వరకు ఎంతవరకైనా మేము నిరసన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ స్థానిక నాయకులకు కానీ తెలియజేస్తున్నాం. కాబట్టి మా ఆవేదనను, మా బాధలను మీకు విన్నవించుకుంటున్నాం. ఇది మీరు మా బాధను స్వీకరించి మాకు న్యాయం చేస్తారని చెప్పని మేము కోరుతున్నాం.
గత 30 ఏళ్ళుగా ఇళ్ల స్థలాల మంజూరు కోసం అల్పెరగని పోరాటం చేస్తూ ఇక చావో రేవో ఇళ్ల స్థలాలు సాధించడము లేదా మన వృత్తిని త్యజించడము అనే దిశగా ఒక కార్యాచరణ రూపొందించుకొని ఈ 3 రోజులుగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మూడో రోజు ఆర్డీఓ కార్యాలయానికి చేరి ర్యాలీగా వచ్చి, అయ్యా మేము 30 సంవత్సరాలుగా జర్నలిజంలో కొనసాగుతున్నాం, సొంత ఇల్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం, అద్దెళ్లలో ఉంటూ మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చి మాకు సొంతింటి కల నెరవేర్చాలని కోరుతూ ఈరోజు ఆర్డీఓ కార్యాలయంలో జర్నలిస్టులంతా కలిసి వినతి పత్రం అందించడం జరిగింది. పాలకులు, ప్రభుత్వం మా సమస్యను అర్థం చేసుకొని సాధ్యమైనంత తొందరగా అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి మా సొంతింటి కల నెరవేరుస్తారనే ఆశతో ముందుకు సాగుతున్నాం. మా బాధను, మా ఆవేదనను మీరంతా అర్థం చేసుకొని చేయాలనే బలమైన దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నాం. అయ్యా, మేము ఇప్పుడే ఒక నిమిషం మీకు విన్నవించుకుంటాం, మీరు ఒకసారి మా పరిస్థితిని అర్థం చేసుకోండి. అసెంబ్లీలో సబితమ్మను ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఏదో అన్నారని వాళ్ళు నిరసన కార్యక్రమం చేస్తే మా బతుకు పోరాటాన్ని పక్కకు పెట్టి మీకోసం ఒక 15-20 నిమిషాలు మా కార్యక్రమాన్ని వాయిదా వేసుకొని మీ సమస్యని, మీరు చేసే ఆందోళనని ప్రపంచానికి దృష్టికి తీసుకేందుకు తాపత్రయపడ్డాం. అంటే మా పరిస్థితి అర్థం చేసుకోండి. మేము మాకన్నా ఎక్కువ సమాజం కోసమే ఆరాటపడే మా పాత్రికేయుల గురించి మీరు ఎందుకు ఆలోచించరు? దయచేసి మా పరిస్థితిని అర్థం చేసుకోండి, మా దీర్ఘకాల సమస్యను పరిష్కరించండి. మా సమస్య పరిష్కారం అయ్యే వరకు ఈ ఆందోళన బాట వీడేది లేదు. ఇప్పటికైనా మీరు మా పరిస్థితిని అర్థం చేసుకొని సాధ్యమైనంత తొందరగా ఇళ్ల స్థలాలు, ఇతరత్ర సౌకర్యాలు కల్పిస్తారనే ఆశతో మిమ్మల్ని వేడుకుంటున్నాం.
आज तीसरा दिन है जो हम एहतजाज कर रहे हैं। रियासती हुकूमत से JAGTIAL के तमाम रिपोर्टरों की जानिब से मुतालबा है कि वो JAGTIAL के सहाफ़ियाँ जो 20-25 साल से खिदमत अंजाम दे रहे हैं, आज तक उन लोगों को अराज़ी नहीं दी गई। इसलिए हम रियासती वज़ीर आला रेवंत रेड्डी साहब और मुकामी सियासी क़ायदीन से अपील करते हैं कि JAGTIAL के सहाफ़ियों के लिए अराज़ी को अलाट करें और इनके मसाइल को हल करें। मैं जो रोज़ाना हमारे सहाफ़ी इस प्रोग्राम में शिरकत कर रहे हैं, मैं तमाम का तहे दिल से शुक्रिया अदा करता हूँ।